పీస్ ఆఫ్ మైండ్ వస్తుందనే విషయాన్ని గ్రహించి అన్నగారు చెప్పిన యొక్క సందేశాన్ని మేము కూడా ఒప్పుకుంటున్నాం. మాకు కూడా పీస్ ఆఫ్ మైండ్ ఇచ్చినా ఉంటున్నారు. తిరిగి డిప్యూటీ ఈఓ గారు, మరి ఫాదర్ పాస్టర్ గారు కూడా ఈ యొక్క అంగీకరించట్లో ఇచ్చిన జరగవలసిన కార్యక్రమాన్ని విజయవంతంగా జరగాలి. నేను దయచేయండి. నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. God. అమ్మ, ఇంకోటి ఏంటంటే నేను ఆఫీసులో తిరిగానంటే నాకు పెద్దగా.
ఆదోని డివిజన్లో క్రిస్టియన్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున సపోస్ క్రిస్మస్ కార్యక్రమాన్ని ఆ, జయకరంగా జరిగించడం జరిగింది. ఈ క్రిస్మస్ సందర్భంగా దేవదేవుడు యేసు క్రీస్తు ప్రభు ద్వారా మన సమాజం అంతటికీ శాంతి, సమాధానం, సంతోషం, రక్షణ దయచేయాలని ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. దేవుడు మిమ్మును దీవించుగాక. Happy Christmas. పదిహేడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ, ఇక ముందు కూడా అదే స్ఫూర్తితో జరుగుతాయని మీకు మనవి చేస్తున్నాను. యువతులు యువతులు ఎక్కువగా మనశ్శాంతి లేక స్ట్రెస్లో లోనైపోయి నెమ్మది లేక బ్రతుకుతున్నారు, దురలవాట్లకు లోనవుతున్నారు. కనుక బైబిల్లోని సూత్రాలు పాటిస్తూ యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచి ఆశీర్వదింపబడాలని మేము కోరుకుంటున్నాము. Thank you.